అందరికీ నమస్కారం. నా పేరు విద్యాసాగర్, యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం kurnool జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు హెల్మెట్పై అవగాహన ర్యాలీకి సంబంధించి మా యూనియన్ మిత్రులు, విలేకరులు అందరూ కలిసి kurnool నగర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి ర్యాలీని తీస్తున్నాము. ఇది ముఖ్యంగా ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి, హెల్మెట్పై జరుగుతున్న మరణాలకు సంబంధించి హెల్మెట్ లేకపోవడం వలన అమాయక ప్రాణాలు, కుటుంబ పెద్దలు బలి కావడము, చనిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి kurnool ట్రాఫిక్ పోలీసు వారు చాలాసార్లు చాలా రకాలుగా రిక్వెస్ట్గా భయభ్రాంతులు చేసి వివిధ రకాలుగా హెల్మెట్ గురించి అవగాహన కల్పిస్తున్నా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీనివలన మన ప్రాణాలే గాల్లో కలిసిపోతుంది, మన కుటుంబాలు దిక్కులేని వారు అవుతాయి. కావున ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించి వారి ప్రాణాలు కాపాడుకొని వారి కుటుంబాలకు అండగా ఉండాలి అని, అలాగే 30వ తారీఖు నుండి నో హెల్మెట్ -నో పెట్రోల్ అనే విధానాన్ని kurnool పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. ఇది ఒక రకంగా అందరికీ ఉపయోగకరమే. కావున ప్రజలందరూ హెల్మెట్ ధరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, ప్రజలకు పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
విజ్ఞప్తి, ఇక్కడ kurnool నగరంలో యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగినది. ప్రధానంగా హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడడం వల్ల ప్రాణాలు కాపాడబడుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినను నిర్లక్ష్యంతో హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నటువంటి వారి ప్రాణాలు kurnool నగరంలో 42 మంది, జిల్లా వ్యాప్తంగా 250 మంది పైగా ప్రాణాలు కోల్పోయినట్టు పోలీస్ రికార్డుల ద్వారా తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని ప్రాణాలు కాపాడుకోవాలి. ఈ నెల 30 తారీఖు నుంచి పెట్రోల్ బంకులలో హెల్మెట్ లేకపోతే పెట్రోల్ వేయబడదు వాహనాలకు. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడుతూ పెట్రోల్ వేయించుకొని సుఖ ప్రయాణం చేయాలని అందరము కోరుతున్నాము ప్రజల్ని. నీలం సత్యనారాయణ, జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు.
నమస్కారము. kurnool ప్రజలందరికీ రాబోయే కొత్త సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం వాళ్ళ చే kurnool పట్టణం నందు హెల్మెట్ ర్యాలీ నిర్వహించబడుతుంది. దీనికి మన యునైటెడ్ ఫ్రంట్ విద్యాసాగర్ గారు మరియు సెక్రటరీ, ట్రెజరీ అందరూ, ఆర్గనైజ్ సెక్రటరీ, మెంబర్స్, డైరెక్టర్స్ అందరూ ఈరోజు హాజరయ్యారు.
విద్యాసాగర్.
మా ఉద్దేశం, మా యొక్క రిక్వెస్ట్ ప్రజలందరికీ ఏమంటే, హెల్మెట్ ఖచ్చితంగా వాడండి, మీ యొక్క జీవితాన్ని కాపాడుకోండి, ఇంటికి గమ్యంగా వెళ్ళండి అనే ఒక విధానంతో అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మ ఇస్తుందని ఒక క్యాప్షన్తో 30 తారీఖు, డిసెంబర్ 30 తారీఖు నుండి నో హెల్మెట్ -నో పెట్రోల్ అనే చిన్న ఒక క్యాప్షన్ తీసుకొచ్చాము. దీనికి ప్రజలందరూ విరివిరిగా సహకరించి, ఎందుకంటే ఈ సంవత్సరము 25లో kurnool పట్టణంలో మాత్రమే 42 మంది చచ్చిపోయారు. మొత్తం కలుపుకుంటే సబ్ డివిజన్లో, kurnool సబ్ డివిజన్లో 115 మంది చనిపోయారు. జిల్లా మొత్తం తీసుకుంటే 280 మంది చనిపోయారు వివిధ యాక్సిడెంట్స్లో, మన మంత్రాలయం కానీ ఆధ్వర్యం తీసుకుంటే. దీనికోసం గమనిస్తే ఎక్కువ మంది హెల్మెట్ లేని వలన చనిపోవడం జరిగింది. మా రిక్వెస్ట్ పోలీస్ తరపు నుండి, ప్రెస్ వాళ్ళ తరపు నుండి, జర్నలిస్ట్ తరపు నుండి, ఫోరం తరపు నుండి రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మీరు మీ పిల్లలకి చేయి పట్టుకొని చెప్పాల్సిందే, నేర్పించాల్సిందే. మీరు ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల మనకు మన ప్రాణాలు కాపాడుకుంటాం, మన జీవితం మిగిలిపోతుందని చెప్పేసి. ఎప్పుడైతే మనం ట్రాఫిక్ రూల్స్ పాటించమో ఖచ్చితంగా ప్రాణాలు పోతున్నాయి. వాహనం అనేది మీకు ఎంత స్పీడ్ నడపాలా, ఎంత ఉండాలా అనేది మీ చేతిలో ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డుకు మీరు ఎప్పుడైతే కనుక మీరు రోడ్డు మీద బయలుదేరారో టూ వీలర్ పెట్టుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టాల్సిందే. మీ పిల్లలకు కన్నా 25,000 రూపాయలు ఫైన్ అవుతుంది, 2 ఏళ్ళు జైలు శిక్ష అవుతుంది మీకు. ఎప్పుడైతే మీరు కనుక వెహికల్ తీసుకొని బయటకు వచ్చారో ఖచ్చితంగా హెల్మెట్ తీసుకొని పోవాలి. అది మీరు మీ పిల్లల్ని పాటించేటట్టు చూసుకోండి. ఫస్ట్ మీ ఇంట్లో పాటించండి, తర్వాత మాకు చెప్పండి. మీరు చెప్పేది ఏదైనా ఉంటే మీ పిల్లలకి నేర్పించండి. ట్రాఫిక్ రూల్స్ అనేది ఎలా ఉండాలి అనేది చిన్నప్పటి నుంచి నేర్పించాల్సిందే. రోడ్డు మీద నడిచే విధానంలో కానీ, టూ వీలర్ నడిపే విధానంలో కానీ, ఫోర్ వీలర్ నడిపే విధానంలో కానీ, ఆటోలు నడిపే విధానం కానీ, బస్సులు కానీ, లారీలు కానీ, ఏదైనా నడిపే విధానము ఫస్ట్ మనం నేర్చుకోవాలి. మన కుటుంబంలో పాటించుకొని మిగతా వాళ్ళకు కూడా నేర్పించాలని కోరుకుంటూ ఈ kurnool జిల్లా ట్రాఫిక్ పోలీసుల తరఫున మేము మీకు ఇది హెచ్చరిక అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, మీ ప్రాణాలు కాపాడుకునే విధానం అనుకోండి. Thank you very much.
మీ పిల్లలు, మీ భార్య, మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లెలు, మీ తమ్ముడు, మీ అన్న మీకోసం ఇంట్లో ఎదురు చూస్తుంటారు.
హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా, మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా, మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. సెల్ ఫోను మాట్లాడుతూ తమ్ముడా బండిని పబోకు తమ్ముడా, స్పీడు బ్రేకర్ల కాడా తమ్ముడా, స్లిప్ అయి పడతావురా తమ్ముడా. మూల మలుపుల కాడా తమ్ముడా, మెల్లంగా బండి దిగి తమ్ముడా, నువ్వచ్చే దారంటారో తమ్ముడా, నీ వాళ్ళు చూస్తుంటారు తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా, ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా, మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా, సల్లంగా పోయిరరా తమ్ముడా. బండెక్కి పోతూ ఉంటే తమ్ముడా, సెల్ఫీలు తీయబోకు తమ్ముడా, బండెక్కి పోతూ ఉంటే తమ్ముడా, చాటింగు చెయ్యబోకు తమ్ముడా. చాటింగు పాడుగాను తమ్ముడా, టక్కరైపోతావురా తమ్ముడా, మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా, సల్లంగా ఇల్లు చేరు తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా, ప్రాణాన్ని కాపాడుకో.